హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో బియ్యం పిండితో చెక్కలు చేస్తున్నానండి. ఈ చెక్కలు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే స్మూత్గా కూడా ఉంటాయండి. కరకరలాడుతూ ఉంటాయి, చాలా తేలిగ్గా తినడానికి చాలా బాగుంటాయి. నేను కేజీ బియ్యం పిండి తీసుకుని జల్లించి పక్కన పెట్టాను. అలాగే పన్నెండు పచ్చిమిర్చి, అల్లం అండి అంత తీసుకున్నాను. అలాగే ఒక కప్పు పచ్చిశనగపప్పు ఒక మూడు నాలుగు గంటల ముందే నానబెట్టి ఉంచాను. అల్లం పచ్చిమిర్చి మిక్సీలో వేసి మరీ పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా చేసుకోవాలండి. అలాగే ఇందులో జీలకర్ర వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. అలాగే సాల్ట్ వేసాను, అది కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి సాల్ట్. కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఇవన్నీ కలిపి కచ్చపచ్చ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం పిండిలో బటర్ వేసుకుంటున్నానండి. మీరు నెయ్యి వేసుకోవచ్చు, అలాగే వేడి వేడిగా కాసిన నూనె కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. డాల్డా ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే బటర్ వేస్తున్నాను. బటరు ముందు ఒక రెండు స్పూన్ల వరకు వేసి కలిపానండి, అది సరిపోలేదు, తర్వాత మరలా వేసాను. అలా కొద్ది కొద్దిగా వేస్తూ నేను ఒక వంద గ్రాముల వరకు బటర్ వేసాను మొత్తం మనకి కేజీ పిండిలో. ఈ బటర్ మొత్తం పిండికి పట్టేలాగానే బాగా మనం బాగా కలపాలండి. కలిపి తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఇప్పుడు మిక్సీ చేసిన ఈ పేస్టు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ఇది కూడా వేసి బాగా పిండికి పట్టించాలి. ముందే మనం వాటర్ పోయక ముందే ఇవన్నీ పిండిలో బాగా కలవాలండి. కలిసిన తర్వాత ఉప్పు చూసుకోవాలి. మరలా నేను ఇది గ్రైండ్ చేసినప్పుడు కొంచెం వేసాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను కదా, అది సరిపోదండి దీనికి మొత్తానికి. ఈ పిండి మొత్తం కలపడానికి నాకు గిన్నె చిన్నదైపోయిందని చెప్పి మరలా వేరే గిన్నెలోకి మార్చుకున్నానండి. బేసిన్లోకి మార్చుకుని ఇప్పుడు ఫ్రీగా ఉంది నాకు కలపటానికి. మొత్తం కలిపి ఇప్పుడు సాల్ట్ చూసుకున్నాను, తగ్గింది. మరలా సాల్ట్ వేసుకోవాలి, మనం మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. నేనైతే మరలా ఒక వన్ స్పూన్ వేసానండి ఫుల్గా. అది కూడా మొత్తం కలిపిన తర్వాత అప్పుడు బాగా వెచ్చబెట్టుకున్న నీళ్ళండి, వేడి నీళ్ళు వేసి కలుపుకుంటే బాగుంటుంది. వచ్చేసరికి చివరిగా మళ్ళీ కొంచెం వేసాను బటరు.
నాకు ముద్ద వచ్చే వరకు వేసాను, అయినా సరే ఇంకా కొంచెం వేసానండి, బాగుంటుందని చెప్పి. బటర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మనం ఆయిల్ డాల్డా వేసే కంటే బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటేనండి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బాగా కాగబెట్టిన నీళ్ళు వేసి పిండిని బాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోసి కలిపానండి. వేడి నీళ్ళే పోసి కలుపుకోండి. గోరువెచ్చగా అయినా ఉండాలి, బాగా వేడిగా ఉన్నా పర్వాలేదు. ఈ విధంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి పోయకుండా చక్క ముద్దగా కలుపుకోవాలండి. వేడి నీళ్ళు పోయటం వల్ల మనకి జిగురుదనం వస్తుంది పిండికి. నేను చూసారా ఈ మాదిరి మాదిరిగా కలుపుకుని ఒక పది నిమిషాలు పావు గంట తడి క్లాత్ కప్పి ఉంచుకోవాలండి. అప్పుడు బాగా సెట్ అవుతుంది మనకి పిండి అనేది. ఇప్పుడు మనకి చెక్కలు పెద్దవి కావాలా చిన్నవి కావాలా అది మన ఇష్టం అండి. మనకి సైజుని బట్టి, మనం చేసుకునే సైజుని బట్టి ఉండలు కూడా చేసి రెడీగా పెట్టుకున్నాను. ఉండలు పిండి ఆరిపోకుండా క్లాత్ అనేది కప్పే ఉంచాలండి. ఉంచి ఈ ముద్దలు చేసినవి ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుని, కొంతమంది గిన్నెతో ఒత్తుతారు, నేనైతే చేత్తోనే ఒత్తానండి చాలా వరకు. అలా పేపర్కి ఆయిల్ పూసి ఉండలు దాని మీద పెట్టి చేత్తో ఒత్తితే సరిపోయిందండి నాకు. నేను అలా ఒత్తుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నాను. మీరు గిన్నెతో కానీ లేదంటే పూరి మేకర్ ఉంటుంది కదండి, దానిలో అయినా సరే పెట్టి చేసుకోవచ్చు. ఆ తర్వాత బాండీ పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫ్లేమ్ అనేది మరీ హైలో ఉంటే ఈ చెక్కలు ఉడకకుండా కలర్ అయితే మారిపోద్ది, ఉడకవండి, మెత్త మెత్తగా ఉంటాయి. అందుకని చెప్పి కాగిన తర్వాత మంటను తగ్గించుకుని ఒక్కొక్కటిగా వేసుకుంటూ పైకి తేలిన తర్వాత మరలా ఇంకోటి వేసుకుంటే బాగుంటుంది, అన్నీ అతుక్కుపోకుండా ఉంటాయండి. ఆయిల్లో వేసిన కొంచెంసేపటికే పైకి తేలిపోద్దండి. అప్పుడు మరలా మనం ఇంకొకటి వేసుకోవాలి. అలా వేసుకుంటే అతుక్కుపోకుండా ఉంటాయి. అలా మనకి ఎన్ని పడతాయో బాండీలో అన్నీ వేసుకుని నెమ్మదిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదండి, బియ్యం పిండి కదా, త్వరగా ఉడకదు, పైన మాడిపోతాయి. ఈ రకంగా నెమ్మదిగా ఫ్రై చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. చెక్కలు అనేవి మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియంగా చేసుకుంటే చూడటానికి బాగుంటాయండి.
ఈ రకంగా చేసుకున్న తర్వాత మనకి ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు ఫ్రై చేసుకోవాలి. ఇది ఉడికిపోయింది అని మనకి సిగ్నల్ ఏంటంటే ఆ బుడగలన్నీ తగ్గిపోయి నురగ తగ్గిపోయి మామూలుగా అయిపోతుందండి ఆయిల్. అప్పుడు మనం ఇంకా ఉడికిపోయిందని చెప్పి తీసేసుకోవడమే చెక్కలను. చెక్కలు అయితే భలే క్రంచీగా చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా బాగుంది. కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి. టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. నేను ఈ చెక్కల్లో పచ్చిశనగపప్పు ఒకటి వేసానండి. మీరు కావాలనుకుంటే పెసరపప్పు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే సగ్గుబియ్యం వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఈ పచ్చిశనగపప్పు ఒకటే వేసానండి. అయినా కూడా టేస్ట్ చాలా బాగా కుదిరింది. క్రంచీగా ఉన్నాయి, తింటుంటే స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఎప్పుడు చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి. చూసారుగా మా యొక్క బియ్యం పిండితో చెక్కలు. నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. బాయ్ అండి.